డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరంలో పెరిగిన గ్యాస్ ధరలను వ్యతిరేకిస్తూ సిపిఎం ప్రజా సంఘాల ఆధ్వర్యంలో నిరసన చేపట్టారు. కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం పెంచిన గ్యాస్ ధరలను వెంటనే తగ్గించాలని ముమ్మిడివరం మండలం సిపిఎం పార్టీ మరియు ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ముమ్మిడివరం మండలం తహసీల్దార్ ఆఫీస్ వద్ద ధర్నా కార్యక్రమం నిర్వహించారు. పెంచిన గ్యాస్ ధరను వెంటనే తగ్గించాలని, నిత్యావసర వస్తువులు ధరలను కంట్రోల్ చేయాలని, మహిళలకు రక్షణ కల్పించాలని, ప్రభుత్వ రంగ సంస్థలు ప్రైవేటీకరణ ఉపసంహరించుకోవాలని పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. ఈ కార్యక్రమంలో సిపిఎం పార్టీ జిల్లా కమిటీ సభ్యులు జి దుర్గా ప్రసాద్, ముమ్మిడివరం మండల కార్యదర్శి సకిలే సూర్యనారాయణ, సిపిఎం పార్టీ సీనియర్ నాయకులు పాము బాలయ్య పాల్గొన్నారు.
నిత్యావసర వస్తువులు ధరలు, నిత్యావసర వస్తువులు ధరలు, వస్తువులు ప్రైవేటీకరణ. కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం పెంచిన గ్యాస్ ధరను వెంటనే, కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం పెంచిన గ్యాస్ ధరను వెంటనే, మహిళలకు రక్షణ, మహిళలకు రక్షణ, ప్రభుత్వ సంస్థలు ప్రైవేటీకరణ, ప్రభుత్వ సంస్థలను ప్రైవేట్ సంస్థలను ప్రైవేటీకరణ. జిందాబాద్ సిపిఎం.